నమస్తే, welcome to Satya Live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, మనం గత వీడియో చూసుకున్నట్లయితే విశాఖపట్నం కంచరపాలెం ఇండస్ట్రియల్ ఎస్టేట్ -7లో గత కొద్ది రోజులుగా, కొద్ది నెలలుగా కొంతమంది వ్యక్తులు నైట్ టైం కానీ ఏం చేస్తారంటే వచ్చేసి పరిధిలోకి వచ్చేసి మందు బాటలు తాగేసి అక్కడ చేస్తున్నారు సార్. ఆ చుట్టుపక్కల కొన్ని స్టేట్ బ్యాంకులు ఉన్నాయి, అలాగే పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. బ్యాంకులకి పోస్ట్ ఆఫీస్ చాలామంది వ్యక్తులు కస్టమర్లు వస్తూ వెళ్తుంటారు. అయితే వాళ్ళు చూసినప్పుడు కొంచెం అంటే లోన్లీ ఫీల్ అవుతారు, ఏంటి ఈ చుట్టుపక్కల ఇంతలా ఉందని చెప్పేసి. మనం అలాగే లాస్ట్ టైం కూడా మనం ఒక ఇంటర్వ్యూ చేసాం. నేనే పర్సనల్గా వెళ్ళి అక్కడ అధికారులకి చెప్పాను, అలాగే నెక్స్ట్ అధికారులు మీట్ అయ్యాను, మీట్ అయ్యి కొన్ని విజువల్స్ తీసాను, మన ఛానల్లో కూడా మనం ప్రసారం చేసాం. అయితే ఇప్పటి వరకు కూడా అంటే మనకు వచ్చిన సమాచారం ఏమంటే ఇప్పటి వరకు కూడాను అధికారులు ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు అని చెప్పేసి మనకు ఒక సమాచారం వచ్చింది. అయితే ఈరోజు కూడా మనం ఒక స్పెషల్ ఇంటర్వ్యూ దాని మీద చేయబోతున్నాం. ఈరోజు మీ మాటలో లైవ్గా మన ప్రేక్షకులకు చెప్పండి సార్, అసలు అక్కడ అసలు ఏం జరుగుతుంది అనేది అసలు.
విశాఖపట్నం ఇండస్ట్రియల్ ఎస్టేట్ -7 ఇది కంచరపాలెంకిను తర్వాత మర్రిపాలెంకి ఈ మధ్యలో ఉంటుంది. ఇది నాకు 1988 నుంచి కూడా ఈ ఎస్టేట్ గురించి నాకు పూర్తి ఐడియా ఉంది. ఈ ఎస్టేట్లో ఒకప్పుడు ఏంటంటే ఈ నేను చెప్పిన బిల్డింగ్లో ఏపీఐఐసీ వాళ్ళు ఉంటారు, తర్వాత జోనల్ మేనేజర్ అక్కడే ఉంటారు, తర్వాత ఐలా కమిషనర్ ఇప్పుడు అక్కడే ఉంటున్నారు. అలాగే కిందకు వచ్చేవాడికి పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, అలాగే ఒక పక్కన ఏపీ ఖాదీ ఉంటుంది, మరో పక్కన జిఎం ఇండస్ట్రీస్ కూడా ఉంటుంది. అంటే ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఈరోజు రాష్ట్ర ప్రగతికి తోడ్పడేటువంటి ఇండస్ట్రీస్ రావడానికి దోహదపడేటువంటి అధికారులందరూ కూడా ఈ బిల్డింగ్లోనే ఉండటం చాలా సంతోషదాయకం. అలాగే దీని చుట్టుపక్కల అనేక రకాలైనటువంటి ఇండస్ట్రీస్ నెలకొల్పబడ్డాయి. ఇండస్ట్రీస్ మన రాష్ట్ర ప్రగతికి పురోగతికి దారితీసేటువంటి అంశాలు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యంగా రాష్ట్ర ప్రగతి గురించి పాటుపడుతూ ఇండస్ట్రీస్ ఎలా డెవలప్ అవ్వాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, అలాగే ఎవరైనా అక్కడ కనుక చూసినప్పుడు అక్కడ సౌకర్యాలు ఎలా ఉండాలని ఒక ఆదర్శనీయంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో ఈ విశాఖపట్నం ఇండస్ట్రియల్ ఎస్టేట్ -7లో మాత్రం మనకి ఒక విధమైనటువంటి నిరుత్సాహం కలగక మానదు కొన్ని విషయాలు చూస్తే. అదేంటి అంటే నేను చెప్పాను కదా, 1988లో అక్కడ లక్ష్మీ నరసింహ థియేటర్లో సినిమా చూసి చాలామంది షార్ట్ కట్లో ఒకటి లక్ష్మీనగర్, జ్యోతినగర్ ఇలాంటి నుంచి వచ్చేవాళ్ళు. ఇంకా రెండో వాళ్ళు మురళీనగర్లో పట్టాభిరెడ్డి తోట ఇలాంటి వాటికి రావాలి అంటే ఇండస్ట్రియల్ ఎస్టేట్లోంచి నడుచుకుంటూ క్రాస్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. అప్పటికి ఏంటంటే లైటింగ్ తక్కువ ఉండేది, భయపడేవాళ్ళు కూడా నిర్మానుష్యం. ఇప్పటికీ కూడా పొద్దునపూట నిర్మానుష్యంగానే ఉంటుంది.
అయితే ఒకప్పుడు ప్రహరీ వాల్ లేదు దీనికి, ఇప్పుడు చుట్టూ కూడా ప్రహరీ వాల్ కట్టారు. ఎక్కడ ఈ పోస్ట్ ఆఫీస్ ఉన్నటువంటి బిల్డింగ్కి చుట్టుపక్కల ప్రహరీ కూడా కట్టారు. అయితే ఇక్కడ 1987 నుంచి కూడా అనధికారికంగా కొన్ని వ్యాపారాలు జరుగుతున్నాయి. గతంలో మనం నిమ్మసోడా అమ్మేటువంటి చిరంజీవి గారిని మనం ఇంటర్వ్యూ చేసి టెలికాస్ట్ చేసాం, 2 సార్లు ఇంటర్వ్యూ చేసాం.
అవును.
సో ఆయన చెప్పుకున్నారు అక్కడ. ఇప్పటికీ ఆయన చెప్పిన మాటల ప్రకారం 18 మంది ఈ అనధికార వ్యాపారంలో ఉంటున్నారు. అందులో నిమ్మసోడా ఉంది, పాన్ షాప్ ఉంది, టీ షాప్ ఉంది, తర్వాత భోజనం అంటే
టీ షాపులు మార్నింగ్ టిఫిన్ అమ్ముతారు, మధ్యాహ్నం భోజనాలు అమ్ముతారు,
మధ్యాహ్నం భోజనాలు అమ్ముతారు. మధ్యాహ్నం భోజనం కూడా కొంతమంది ఆటోల్లో వచ్చి అక్కడ ఇడ్లీ, మార్నింగ్ పూట ఇడ్లీ, ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే అంబలి, తర్వాత మధ్యాహ్నం వచ్చేప్పటికి సాంబారు, చికెను, మటను ఇలాంటివన్నీ అమ్ముతున్నారు. ఆ తర్వాత ఐస్ క్రీమ్స్ అనధికారంగా ఉండే రెస్టారెంట్స్లో కూడా అన్నీ దొరుకుతున్నాయి. బర్గర్ల దగ్గర నుంచి తర్వాత chicken, mutton, ice creams, cool drinks, కాఫీలు, టీలు, లస్సీలు, మజ్జిగ అన్నీ దొరుకుతున్నాయి అక్కడ.
అన్నీ సార్.
కాబట్టి అనధికారమైనటువంటి రెస్టారెంట్ కూడా అక్కడ నడవటం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే, ఒకప్పుడు నేను చెప్పాను కదా, 1988లో ఇండస్ట్రియల్ ఎస్టేట్ 7లో ఈఎస్ఐ డిస్పెన్సరీ కూడా ఉండేది. ఈఎస్ఐ డిస్పెన్సరీలో డాక్టర్లు వచ్చేవాళ్ళు, నర్సులు ఉండేవాళ్ళు, పేషెంట్లు వచ్చేవాళ్ళు, అక్కడే వైద్య పరీక్షలు నిర్వహించి మెడిసిన్స్ కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈఎస్ఐ డిస్పెన్సరీ లేదు. దాన్ని కొంతకాలం మురళీనగర్ బిర్లా జంక్షన్ దగ్గరికి మార్చారు. ఇప్పుడు మర్రిపాలెంలో ఈఎస్ఐ డిస్పెన్సరీ రన్ అవుతుంది. అలాగే ఒకప్పుడు వీకో ఇండస్ట్రీ కూడా అక్కడే ఉండేది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అక్కడ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి మాత్రమే దానికి ప్రవేశం ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మాత్రమే అక్కడ నెలకొల్పబడాలి. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అంటే నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్టు ఏపీఐఐసికి సబ్మిట్ చేస్తుంది. ఏపీఐఐసికి సబ్మిట్ చేసిన దాంట్లో ఏముంటుందంటే, అందులో ఏ మిషనరీ పెడతారు, ఏ ప్రోడక్ట్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు, ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు అని పూర్తి వివరాలు కూడా ఏపీఐఐసికి సబ్మిట్ చేయబడతాయి. అందులో నాకు తెలిసినంత వరకు రిటైల్ బిజినెస్కి అవకాశం లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి మాత్రం అక్కడ పరిమితం. అయితే 10 మంది అంతకు మించి ఉన్న వాళ్ళకి ఈఎస్ఐ అక్కడ కట్టవలసి ఉంటుంది. అలాగే 20 అంతకుమంది మించి ఉన్న వాళ్ళకి పిఎఫ్ కట్టవలసి ఉంటుంది. అయితే ఇక్కడ చెప్తున్నటువంటి వివరాల ప్రకారం చాలా చోట్ల ఈ 10 మంది దాటిన వాళ్ళకి లేకపోతే 20 మంది దాటిన వాళ్ళకి కూడా ఈఎస్ఐ పిఎఫ్లు సరిగా కట్టట్లేదు. లేబర్ డిపార్ట్మెంట్ కూడా ఈ విషయం మీద గతంలో అనేక నోటీసులు ఇష్యూ చేసిందని కూడా మనకు వార్తలు అందుతున్నాయి. అదొకటి మెయిన్ ముఖ్యంగా. రెండోది ఏంటంటే, ఇక్కడ నువ్వు చెప్పినట్టు లిక్కర్ బాటిల్స్ అక్కడ బాగా పడేసి ఉన్నాయి. మన విజువల్స్లో కూడా సైడ్లో విజువల్స్ ఉన్నాయి, చూడొచ్చు.
సరే,
అయితే ఈ లిక్కర్ తాగే వాళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే అక్కడ ఫుడ్ ఉండబట్టి వస్తున్నారు. ఇప్పుడు మనం ఇదంతా
లిక్కర్ బాటిల్స్ అంటే దాంట్లో ఏమైనా వైన్ షాప్ ఉందా? అలా బయట తెచ్చుకున్నా సార్ ఏమైనా లిక్కర్ బాటిల్స్ అంటే?
<laughs> అది కూడా మరి డౌట్ఫుల్. అంటే నువ్వు చెప్పిన దాని ప్రకారం మరి అది కూడా డౌట్ వస్తుంది.
ఎందుకండి అదే
కానీ ఏదైనా శోచనీయం అది. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు చాలా కృషి చేస్తున్నారు ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ గురించి. మరి అక్కడ అధికారులందరూ అక్కడే ఉన్నారు. చాలా కూతవేడి దూరంలో మందు బాటిల్స్ పడి ఉన్నాయి, కూతవేడి దూరంలో ఐస్ క్రీమ్స్ అమ్ముతున్నారు, కూతవేడి దూరంలో అన్నీ జరుగుతున్నాయి, అక్కడే అన్నీ పడేసి పోతున్నారు. మరి దానివల్ల పరిశుభ్రత ఏముంటుంది? రేపు ఇండస్ట్రీస్ పెట్టడానికి వచ్చిన వాళ్ళు అక్కడ వాతావరణం చూసి వెనక తిరిగి అలా వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి? అది నా బాధ. నేను చెప్పాను కదా, 1987-88లో ఏపీఎస్సీ వాళ్ళు క్యాంటీన్ నిర్వహించేవాళ్ళు. క్యాంటీన్లో చాలా చక్కగా ఉండేది, ఎక్కడ పరిశుభ్రత ఉండేది, ఎక్కడ కూడా ఏ ఒక్కమైన చెత్త చెదర ఉండేది కాదు. తర్వాత వాళ్ళు ఈవినింగ్ స్నాక్స్ కంప్లీట్ అయిపోగానే క్యాంటీన్ క్లోజ్ అయిపోయేది. ఇది ఉదయం నుంచి మొదలు పెట్టుకొని రాత్రి 10 గంటల వరకు కూడా ఈ అనధికారిక వ్యాపారాలు, ఇందులో నేను చెప్పినటువంటి అన్నీ కూడా దొరుకుతున్నాయి కదా. చికెను, మటను, బర్గర్లు, పిజ్జాలు, పాన్లు, గుట్కాలు, సిగరెట్లు,
సార్ అన్నీ దొరుకుతున్నాయి, సిగరెట్లు అన్నీ సార్. ఒక అంటే అక్కడ జాబ్ చేసాడు బయటకు వెళ్ళక్కర్లేదు, ఇంకా ఏం కావాలంటే ఏదైనా కావాలంటే జస్ట్ కాళ్ళ ముందుకు వచ్చేస్తుంది అక్కడ. అలా ఉంది ఇండస్ట్రియల్ ఎస్టేట్ అనేది.
కాబట్టి దీనివల్ల అక్కడ ఏంటంటే ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు తాగడానికి కూడా బాగుంది కదా అని అక్కడికి వచ్చి తాగే వాళ్ళు బట్టి సీసాలు ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ముందు ఈ విషయం చూసుకుంటే చాలా బాధాకరం. ముఖ్యంగా నేను చెప్పినట్టు ఇంతకు ఒక మాట నువ్వు చెప్పావు, అక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, అక్కడికి చాలామంది వస్తుంటారు, ఆడవాళ్ళు వస్తుంటారు, తర్వాత వృద్ధులు వస్తుంటారు, డిపాజిట్ చేసేవాళ్ళు వస్తుంటారు, తర్వాత డబ్బులు తీసుకుని వచ్చేవాళ్ళు ఉంటారు, పెన్షనర్స్ ఉంటారు, అనేక రకాలైనటువంటి ఆర్థిక కార్యకలాపాలు ఆ బ్యాంకులో జరుగుతాయి. అలాగే పోస్ట్ ఆఫీస్ ఉంది, పోస్ట్ ఆఫీస్ సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. అక్కడ అనేక రకాలైన పనుల నిమిత్తం వస్తారు, పోస్ట్ చేసుకోవడానికి వస్తారు, రిజిస్టర్ చేసుకోవడానికి. ఇప్పుడు చాలామంది అక్కడ మూమెంట్ ఉంటుంది. ఈ మూమెంట్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ మందు తాగి చిందులేసే వాళ్ళు గబుక్కన అసభ్యంగా ఏదైనా ప్రవర్తించినా కూడా ఎవరు బయటకు చెప్పుకోలేని పరిస్థితి కూడా కనబడుతోంది అక్కడ. కాబట్టి ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఏదైతే ఉంటుందో అదే అక్కడ చేయాలి. ఇప్పుడు అక్కడ చాలా చాలా సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి, ఆటోమొబైల్కి సంబంధించిన సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి. ఆటోమొబైల్ సర్వీస్ సెంటర్స్ అంటే ఏంటి? వెహికల్స్ వచ్చిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ప్రాంతంలో వాళ్ళకి అలాట్మెంట్ చేసినటువంటి ప్రదేశంలో వాళ్ళు వెహికల్స్ పెట్టుకొని సర్వీస్ చేసి వాటిని బయటకు పంపించాలి. మన విజువల్స్లో కనుక చూస్తే చాలా ఆటోమొబైల్ డీలర్షిప్స్ మరి సర్వీస్ పాయింట్కి ఇచ్చారా మరి దేనికి ఇచ్చారో తెలియదు, కానీ కొన్ని రోజుల పాటు వెహికల్స్ని తీసుకొచ్చి భారీ వెహికల్స్ని ఇష్టం వచ్చినట్టు వాళ్ళ స్థలంలో కాకుండా ఇండస్ట్రియల్ ఎస్టేట్ రోడ్ల మీద అడ్డదిడ్డంగా పెట్టేస్తే నడుచుకుని వెళ్ళే వాళ్ళకి ఇబ్బంది, వెహికల్స్ మీద వచ్చే వాళ్ళకి ఇబ్బంది. తర్వాత ఏపీఐఐసీ వాళ్ళు చేసినటువంటి నిబంధనలకి వ్యతిరేకం అది. ఎందుకంటే ఎక్కడైనా సరే పార్కింగ్ అనేది పార్కింగ్ ప్లేస్లో మాత్రమే వెహికల్స్ పెట్టుకోవాలి. అంతే తప్ప ఇండస్ట్రీ ఎస్టేట్లో రోడ్ల మీద, ఇండస్ట్రీ ఎస్టేట్లో బిల్డింగ్ల పక్కన, ఇండస్ట్రీస్లో నడిచే దోవలో అడ్డంగా ఇలా పెట్టుకోవడం అనేది అది కరెక్ట్ కాదు. ట్రాఫిక్ పోలీసులు కూడా ఎప్పటికైనా దృష్టి సారించాలి. ఇలాంటి వెహికల్స్ మీద భారీ మొత్తాల్లో జరిమానాలు కనుక విధిస్తే నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా ఉంటాయి. అలాగే ఏపీఐఐసీ వాళ్ళు కూడా ఒకసారి ఇలాంటి వాళ్ళకి నోటీసులు ఇస్తే మంచిదేమో అని అనుకుంటాం. ఇప్పుడు ఆల్రెడీ కొంతమందికి నోటీసులు ఇస్తున్నారు, ఇంకా కొంతమందికి ఇవ్వాల్సిన పరిస్థితి ఉందేమో, అది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఆ ఓనర్స్ ఉన్న వాళ్ళు ఎవరు జనరల్గా ఇలా చేయరు. కానీ ఇప్పుడు అందుకే మనకి వినిపిస్తున్న మాట ఏంటంటే ఈ ఓనర్స్ చాలామంది వాటిని లీజుకి ఇచ్చేసారు, అనధికారికంగా లీజుకి ఇచ్చేసారు. లీజు వాళ్ళు సబ్ లీజుకి ఇచ్చారని కూడా వార్తలు వినపడుతున్నాయి. ఒకసారి కూలంకషంగా అసలు ఇక్కడ ఎవరు ఓనర్స్ ఉన్నారు, వాళ్ళ బిజినెస్ ఏంటి, వాళ్ళకి ఇచ్చిన బిజినెస్ చేస్తున్నారా లేదా వేరే బిజినెస్ ఏమైనా రన్ అవుతున్నాయా అని కూడా ఒకసారి పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ మద్దు బాటిల్స్ పడి ఉన్న దాన్ని బట్టి ఎక్కడ ఒకటి మాత్రం మన ఆవేదన ఏంటంటే మనకి ఏమీ ఇందులో వేరే ఉద్దేశాలే ఉండవు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నారు. అలాగే మన ఇండస్ట్రీకి సంబంధించిన మినిస్టర్ గారు కూడా గుడివాడ అమర్నాథ్ గారు కూడా ఆయన చాలా యంగ్ ఏజ్లో విశాఖ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి చాలా కృషి చేస్తున్నారు. అలాంటి ఇండస్ట్రీ ఎస్టేట్లో ఇది 7 ఇది. కాబట్టి ఇక్కడ ఇండస్ట్రీస్ ఇంకా బాగా ఉన్నతికి రావాలంటే పరిశుభ్రమైనటువంటి వాతావరణం ఉండాలి, పరిశుభ్రమైన వాతావరణం ఉండాలి. తర్వాత అక్కడికి నడిచి వెళ్ళే వాళ్ళకి సెక్యూరిటీ ఉండాలి. తర్వాత అనధికార వ్యాపారాలని ఆథరైజేషన్ చేసుకోవాలి. ఇప్పుడు అనధికార వ్యాపారాలు ఉంటే అది ఆథరైజ్డ్గా జరగాలి. జరిగితే వాళ్ళకు కూడా దాని మీద లైబిలిటీ అనేది ఒకటి ఉంటుంది. ఆ వ్యాపారం చేసే వాళ్ళకు ఒక లైబిలిటీ ఉంటుంది. సో అనధికార వ్యాపారం చేయటం వల్ల ఏంటంటే ప్రభుత్వానికి ఆదాయానికి కూడా గండి పడుతుంది. ఇప్పుడు మనం అక్కడ కొనుక్కుంటే ఇప్పుడు జిఎస్టీ ఉంది, లేకపోతే ట్రేడ్ లైసెన్స్ నెంబర్ ఉంటుంది, ఇప్పుడు ప్రతి దానికి సర్వీస్ ట్యాక్స్ ఉంటుంది. దీని మీద వచ్చే ఆదాయం కూడా గండి పడినట్టే కదా, అంతే కదా. కాబట్టి ఆ ఫుడ్ కూడా క్వాలిటీ ఉన్న ఫుడ్ బిల్లు రూపంలో తీసుకున్నప్పుడు ఇప్పుడు మనం లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ ఏం చెప్తుంది, ప్రతి చోట కూడా ప్రతి ఫుడ్ ఐటమ్ కూడా కరెక్ట్గా దానికి బిల్లు ఉండాలి, క్వాలిటీ ఉండాలి, ఎక్కడ కూడా ఫుడ్ పాయిజనింగ్ జరగకూడదు, ట్రేడ్ లైసెన్స్ ఉండాలి. ట్రేడ్ లైసెన్స్ వల్ల గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది.
ఈ గవర్నమెంట్ రెవెన్యూ మనం ఈరోజు ఆలోచించాలి. ఒక బాధ్యత గల పౌరుడి కింద మనం మన ఛానల్లో కూడా బాధ్యతాయుతంగా మనం ప్రభుత్వానికి ఆదాయం పెరగాలని మనం ఆలోచిస్తున్నాం, ఆ దిశగానే మనం కృషి చేస్తున్నాం. కాబట్టి ఈ అనధికార వ్యాపారాలని ఆదరేషన్ చేసుకోవాలి, లేదా అనధికార వ్యాపారాల మీద చర్యలైనా తీసుకోవాలి. కాబట్టి ఈ రెండిట్లో మంచి మార్గం ఏంటంటే అనధికార వ్యాపారాలను గుర్తించి వాడికి ఏదైనా షెల్టర్లు కట్టించి బిల్డింగ్, మన చిరంజీవి గారు కూడా అదే చెప్పారు, మాకేదో ఉపాధి కల్పించండి అని మన ఇంటర్వ్యూలో కూడా మనమే టెలికాస్ట్ చేయడం జరిగింది.
అవును సార్.
సో అలాంటి మార్గాలు ఏమైనా చేస్తే ఈ మందుబాబుల చిందులు కూడా అరికట్టబడతాయేమో అని చెప్పి నేను భావిస్తాను మహేష్.
చాలా బాగా చెప్పారు సార్. ఈ వీడియో తప్పకుండా మనం ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన IT minister Gudivada Amarnath గారికి మనం ఫార్వర్డ్ చేయాలి సార్.
అవును,
అలాగే అక్కడ ఉన్నటువంటి ఏపీఎస్ అధికారులకు కూడా వీడియో ఫార్వర్డ్ చేసి తప్పకుండా చర్యలు తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం సార్.
అంటే ఇప్పుడు చర్యలు తీసుకోవాలంటే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారం ఉందా లేదా అని వాళ్ళు పరిశీలించుకోవాలి.
పరిశీలించుకోవాలి సార్.
అప్పుడు అనధికార వ్యాపారాలు
దాంతోపాటు రోడ్డుకి ఇరువైపులు కూడా వెహికల్స్ పెట్టేస్తున్నారు, మొత్తం రోడ్డు అంతా కూడాను.
తప్పు కదా అది. ఇప్పుడు వాళ్ళకి నిర్దేశించిన స్థలంలోనే వెహికల్స్ పెట్టుకోవాలి.
దానిపైన కూడా పెట్టుకోవాలి.
రేపు ఆ భారీ వెహికల్స్ తీసుకెళ్లి రోడ్డుకి అడ్డంగా పెడితే ఎంత తప్పు అది. ఇప్పుడు వాళ్ళకి అలాట్మెంట్ చేసిన స్థలంలో మన విజువల్స్ ఉన్నాయి, చూడొచ్చు కావాలంటే.
మన బ్యాక్గ్రౌండ్లో వస్తుంది సార్.
తర్వాత అన్నిటికంటే ముఖ్యం, నేను ఎక్కడ బ్యాంకాక్లో చూశాను, ఈ బీచ్ల్లో గొడుగులాగా పెడుతున్నారు.
గొడుగులు పెట్టా
అక్కడ కూడా గొడుగులు ఉన్నాయి. ఆ గొడుగులు ఎందుకున్నాయో నాకు అర్థం కాలేదు. అంటే నాకు తెలిసినంత వరకు పొద్దున పూట అక్కడ టిఫిన్ సెక్షన్ పెడుతున్నారు, సాయంత్రం పూట స్నాక్స్ పెడుతున్నారు. అది స్నాక్స్ అంటే ఏంటి? పకోడీలు, తర్వాత పల్లీలు, సమోసాలు, చాటు, ఇవన్నీ కూడా అక్కడ కూర్చొని తింటున్నారు ఆ అంబ్రెల్లాస్ కింద.
సమోసా.
అంటే నిజమే, వాడికి ఒక ఆథరైజ్డ్గా లైసెన్స్ ఇచ్చి ఒక చక్కటి డెవలప్మెంట్ పద్ధతిగా చేసి అక్కడికి వచ్చే వాళ్ళందరికీ కూడా అధికృతంగా ఇలాంటివి పెడితే ఏపీఎస్సీ వాళ్ళకి ఆదాయం కూడా వస్తుంది.
అంతే సార్.
చేయండి, తప్పేం లేదు. మీరు అలా చేయదలుచుకుంటే చేయండి. ప్రతిదానికి ఒక బిల్లు, ప్రతిదానికి ఒక రెవెన్యూ వస్తే ఏపీఎస్సీ కూడా ఆదాయం పెరుగుతుందని నేను భావిస్తున్నాను.
ఆయన పెరుగుతుంది.
అక్కడ ఆదాయం ఏమవుతుందంటే అనధికారంగా జరుగుతున్నాయి, దానివల్ల ఆదాయం ఏపీఎస్సీ వాడికి పోతుందని నేను బాధపడుతున్నాను.
అవును సార్, చాలా చక్కగా చెప్పారు సార్.
Okay.
Thank you.